అంతే కదన్నా వీడియో అవుతాం కదా రన్నింగ్.
జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
बोलो అంబేద్కర్ కి జై, బోలో అంబేద్కర్ కి.
తెలుపుతూ జన్మదిన వేడుకల్ని జరుపుకుంటున్నాము. ఈయన మన భారత రాజ్యాంగాన్ని రచించిన వారు. ఆ భారత రాజ్యాంగాన్ని రచించే బాధ్యత ఐదారు మందికి అప్పగించగా అందరూ దాంట్లో వారి వారి వ్యక్తిగత ఇబ్బందుల వల్ల కంటిన్యూ చేయలేకపోతే బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే రాజ్యాంగాన్ని కంప్లీట్గా పూర్తి చేసి పంతొమ్మిది వందల యాభై రెండులో రాజ్యాంగాన్ని ప్రభుత్వం వారికి అప్పగించడం జరిగింది. భారత రాజ్యాంగంలో ఎన్నో చట్టాలు అన్నీ కూడా ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని పొందుపరచడం జరిగింది. వాటిని ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటూ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి బిఆర్ అంబేద్కర్ గారు చాలా కష్టపడి ఆయనకు ఆరోగ్యం బాగలేని పరిస్థితుల్లో కూడా కొన్ని రోజులు రచించడం పక్కన పెట్టి కూడా మళ్ళీ కంటిన్యూ చేసి తనే స్వయంగా అంతా పూర్తి చేయడం జరిగింది. వాటిని కూడా ఇప్పటికీ ఆయన చేతిరాతతో రాసిన రాజ్యాంగాన్ని భద్రప ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ శుభాకాంక్షలు. బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం అనేది మన అందరి కర్తవ్యము. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క భారతీయులు ఈయనను ఉన్నంత కాలము స్మరించుకుంటూ ఈయనకు గౌరవ నివాళులు కానీ గౌరవ వేడుకలు కానీ జరుపుకుంటూ ఉండాలా. మన రాజ్యాంగమే ఎవరు ఎలా నడుచుకోవాలనేది చెప్పినటువంటి గొప్ప నేత మన బిఆర్ అంబేద్కర్ గారు. జై బిఆర్ అంబేద్కర్ గారికి.
అంబేద్కర్ గారి యొక్క గురువు భీమరావు అతని పేరు. అతను భీమరావు అనే అతను ఒక బ్రాహ్మణ్. యాక్చువల్గా అంబేద్కర్ గారు అతని శిష్యరికంలోనే భీమరావు గారి అతని దీంట్లోనే ఈ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అందుకని అతని తన గురువుకు చిహ్నంగా అతని యొక్క పేరును బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్గా అతని పేరును మలుచుకొని మన రాజ్యాంగాన్ని నిర్మించాడు. ఇది యాక్చువల్గా ప్రతి మా చట్టంలో హిందూలా కానీ ఏలా కానీ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి మొదలైనవి. ఎందుకు అది మొదలైంది అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎయిటీన్ నైంటీ వన్ ఫోర్టీన్త్ ఏప్రిల్లో జన్మించి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో చనిపోయినాడు అతను.
డిసెంబర్ సిక్స్ ఆరు
కాబట్టి డిసెంబర్ మంత్లో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో. కాబట్టి మన చట్టాన్ని హిందూలా కానీ ఏలా అని చాలా లాస్. మళ్ళీ నేను మళ్ళీ ఇంకోసారి స్పీచ్లో క్లాస్లో చెప్పినప్పుడు చెప్తాను. Nineteen fifty six act nineteen fifty six act అని ఎందుకు పెట్టినారంటే మన అంబేద్కర్ గారి జయంతి, సారీ, ఆయన చనిపోయిన రోజును అందరూ స్మరించుకోవాలనే ఉద్దేశంతోనే ఆ ఇయర్ని కోట్ చేసి పెట్టారు.
వర్ధంతి
ఎటువంటి మహోన్నతమైన వ్యక్తికి మనం ఈరోజు మన IHRPC తరఫున జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది.
ఘనంగా జయంతి వేడుక.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా ఈ IHRPC గ్రూప్ మెంబర్స్ అందరికీ నా శుభాభివందనములు. జై అంబేద్కర్.
జై.
జై.